రైతులకు యూరియా కొరత రావడం పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట పట్టింది. నేడు కళ్యాణదుర్గం పట్టణంలోని Y S R Congress party incharge Talari Rangaiah, Rayadurgam Y S R Congress party incharge Mettu Govindareddy, ఇతర వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో అన్నదాత పోరు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎరువులు బ్లాక్ మార్కెట్కు తరలుతున్నాయని, రైతులు యూరియా కోసం రోడ్డెక్కాల్సిన పరిస్థితి నెలకొందని తలారి రంగయ్య మండిపడ్డారు. అనంతరం స్థానిక ఆర్డీఓ కార్యాలయం వరకు వైసీపీ శ్రేణులు రైతులతో కలిసి ఆయన ధర్నా కూడా నిర్వహించారు. తక్షణమే రైతులకు యూరియా అందజేసేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంతేకాకుండా రేపటి రోజున సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే సభ పెడుతున్నారని, ఎక్కడ మీ పథకాలు సూపర్ హిట్ అయ్యాయంటూ ఆయన ఈ సందర్భంగా ప్రభుత్వంపై మండిపడ్డారు. యూరియా కావాలంటూ రైతులు ప్రతిరోజు కూడా రోడ్డులపై క్యూ లైన్లో నిలుస్తూ ఉన్నారని, రైతులకు తక్షణమే యూరియా కొరత లేకుండా చూడాలని, లేకపోతే పోరుబాట మరింత ఉధృతం చేస్తామని తలారి రంగయ్య తెలిపారు.
యూరియా మొత్తం బ్లాక్ మార్కెట్ పోతాం సార్. రైతులను కాపాడండి సార్. ఫస్ట్ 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 ఆ పని చేయండి సార్. ఓకే సార్. గుర్తు పెట్టుకోమని తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా కూడా జగనన్న పాలనలో యూరియా కోసం రైతులు ఎప్పుడైనా కూడా క్యూలో నిలబడిన సందర్భం ఒక్కటన్నా ఒక్క ఫోటోన్నా చూపగలుగుతారా? ఎక్కడన్నా ఉందా అట్లాంటి పరిస్థితి? ఈ రోజు పరిస్థితి చూడండి. అంతేకాకుండా ఇంకో సందర్భాన్ని దృష్టిలో దృష్టికి తెచ్చుకుంటున్నాను. రేపే మొత్తం క్యాబినెట్ అంతా ఇన్నే ఉంది, రాష్ట్ర ప్రభుత్వం అంతా ఇక్కడే ఉంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్తూ ఉన్నారు. ఎక్కడ సూపర్ హిట్, మీది సూపర్ సక్సెస్ అని అడుగుతున్నాను. ఎక్కడైనా కానీ కూడా మద్యం వరదలాగా పారుతుంది. బెల్ట్ షాప్ లేని గ్రామం ఏదైనా ఆంధ్రప్రదేశ్లో ఉందా అని నేను అడుగుతున్నా. ఎవరైనా ఒక్క ఎమ్మెల్యే రేపు చెప్పగలుగుతారా నా దగ్గర బెల్ట్ షాపు లేదు అని? అంతేకాకుండా రైతులకు ఇబ్బంది లేకుండా యూరియా ఇవ్వగలుగుతామని చెప్పగలిగే ఏదైనా ఒక సందర్భం ఉందా అని అడుగుతున్నాను. నిన్న మీటింగ్ పెట్టుకొని ఈరోజు పెద్ద పేజీల్లో వేస్తారు, ఫోన్ చేస్తానే యాభై వేల టన్నుల యూరియా వస్తుందని. మూడు నెలలు నాలుగు నెలల నుంచి రైతులు ఇబ్బంది పడుతున్న సందర్భం ఉంది. ఫోన్లు మీరు ఇంతకుముందు ఎందుకు చేయలేకపోతున్నారు? మాకు ఈ ప్రాంతంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. జీడిపల్లికి సంబంధించి are and are package రాలేదు ఆ మొత్తం బెలుగుప్ప ఉరవకొండ నియోజకవర్గంలో. అంతేకాకుండా ఇక్కడ నుంచి నేను మొన్న చెప్పినట్టుగా కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్లారు. మేము బెలుగుప్ప మండలంలో కూడా నీళ్లు ఇవ్వకుండా మీరు కుప్పం వరకు లైనింగ్ ద్వారా తీసుకెళ్లారు. మాకు రీఛార్జ్ కూడా కాకుండా చూశారు. దాన్ని కాంపెన్సేట్గా మా ప్రాంతానికి నూట పద్నాలుగు చెరువులకు ఎప్పుడు నీళ్లు ఇస్తారు? లేదా రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్న ఉంతకల్లులో ఎప్పుడు రిజర్వాయర్ మీరు ఎన్నికల మేనిఫెస్టో ద్వారా చెప్పారు, అది ఎప్పుడు చేస్తారని అడుగుతున్నా. రేపు బీటీపీకి అన్న నూట పద్నాలుగు చెరువులు బీటీపీదే, నూట పద్నాలుగు చెరువులు బీటీపీదే, are and ఆర్ది ఇవ్వలేదు. అక్కడ సింగనమలలో కూడా రైతులకు ఇప్పటికి కూడా అది కూడా ఇవ్వని ఇవ్వని పరిస్థితి ఉంది. చాగల్లు రిజర్వాయర్ కింద రైతాంగం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ముఖ్యంగా యూరియా ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి చాలా ఇబ్బంది ఉంది. కేవలం తెలుగుదేశం వాళ్ళకు కూడా దొరుకుతుందని నేను అనుకోవట్లేదు. ఇందాక అన్న వస్తుంటే అక్కడ పచ్చకండు వాళ్ళు వేసుకొని, ఆ పసుపు పచ్చకండు వాళ్ళు వేసుకొని యూరియా ఎత్తుకపోతున్నారట. ఎంత ఏం జరుగుతుందో చూడండి. అందువల్ల రేపు ఇక ఈ ప్రాంతం నుంచి తీసుకుపోయే ప్రతి వాళ్ళకు కూడా ఈ ప్రాంతానికి నీళ్లు ఎప్పుడు ఇస్తారనేది మీరు అడగండి, యూరియా ఎప్పుడు వస్తుంది అనేది అడగండి, పంటలకు గిట్టుబాటు ధరలు ఎప్పుడు వస్తాయో చూసుకోండి. అలాగే మీ గ్రామాల్లో బెల్ట్ షాపుల్లో పెట్టి వాళ్ళు ఎలా మందు దోచు మందు ద్వారా డబ్బులు ఎట్లా దోచుకుంటున్నారో కూడా మీరు గుర్తు చేసుకోమని తెలియజేస్తున్నాను. మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అంతా వస్తుంది కాబట్టి, అందరు ఎమ్మెల్యేలు మంత్రులు వస్తున్నారు కాబట్టి ఈ ప్రాంతం నుంచి ఆర్డిటి మూతపడే స్థితిలో ఉంది. దాన్ని ఎప్పుడు తీసుకొస్తారని కూడా నేను అడుగుతున్నాను. దాన్ని రెన్యువల్ ఒక పేపర్ తీసుకురాలేకపోయారు. ఈ ప్రాంతంలో మీకు ప్రభుత్వానికి వేసిన ఓటు శాపంగా మారిందని తెలియజేస్తున్నారు. మీకు ఓట్లు వేశారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అలాగే యువకులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇవాళకి కూడా మీరు ఎక్కడ ఒక బోరేసి మంచినీళ్ళు ఇచ్చిన సందర్భం లేదు, ఒక రోడ్డు మీద మమ్మల్ని నడిపించిన సందర్భం లేదు, ఒక లైట్ వేసిన సందర్భం లేదు. ఒక సంవత్సరం రోజులు అయిపోయింది, సూపర్ హిట్ అని చెప్తున్నారు. బస్సులు కూడా మాకు ఈ ప్రాంతానికి పెద్ద ఉపయోగం లేదు. మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పే వాటిని అన్నిటి కూడా ఇవి కూడా దృష్టిలో పెట్టుకొని జగనన్న ఇంతకుముందు ఏం చేశాడు, మీరు గ్యారంటీగా ఏం చేస్తున్నారంటే మోసం చేస్తున్నారు. అందువల్ల అన్న చెప్పినట్లుగా రైతాంగానికంతా కూడా కడుపు మండుతూ ఉంది. మీరు ఇవ్వకపోతే ఖచ్చితంగా ధర్నాలు ఉధృతం చేస్తాం. నిజంగా కూడా యూరియా యూరియా గోడౌన్లు ఎక్కడ ఉన్నాయో దాని మీద దాడులు కూడా చేసి ఆ యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలకుండా కూడా చూస్తామని తెలియజేస్తున్నాను. జై జగన్, జై జగన్, రైతు ఐక్యత.
యూరియా కూడా అవుతుంది. ఏమంటే పచ్చ ఎంత కండువా వేసుకుని ఇస్తాం, డైరెక్ట్ ఇస్తాం కాబట్టి పసుపు పచ్చ వేసుకొని ఇస్తారు. దానికోసమని ప్రభుత్వం ఖచ్చితంగా ఇది బ్లాక్ మెయిల్ జరుగుతుంది. కొంతమంది పెద్ద రైతులు వాళ్ళ దగ్గర పోయి అక్కడి నుంచి బ్లాక్ మెయిల్ ప్రభుత్వం జరగదు, అనుమానం లేదు. తక్కువ కూడా వ్యాపార బిజినెస్ దగ్గర పోతే ఏమంటే రెండు సంచులు మూడు సంచులు యూరియా ఉంటే దానికి పది సంచులు కాంప్లెక్స్ తీసుకోవాలా, వేరే రకరకాలుగా చూపించి మూడు వేల రూపాయలు సత్తా బస్తా ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు పడుతుంది కాబట్టి రైతులకు చాలా ప్రాబ్లం ఉంది. మాకు మా ఎస్పెషల్లీ రాయదుర్గంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దానికి ఏమంటే అధికారికంగా పదివేల ఎకరాలు ఉంటే దానికి అన్న అనధికారికంగా చెరువుల కింద కానీ ఆ హగరి కింద కానీ దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాలు సాగు అవుతుంది. అక్కడ యూరియా రావడం లేదు కాబట్టి దానికోసం ఈరోజంతా జగన్మోహన్ రెడ్డి ఆదేశం మేరకు ఈరోజు రైతు నిదర్శన రైతులపై రైతు నిరసన జరుగుతుంది. నాకేంటో యూరియా సప్లై చేసి ఇమీడియట్ చేసి రైతులను ఆదుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రైతుల పక్షపాతి అని చెప్పి అందరికి ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చి, అదేవిధంగా ఇక అది అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా లాస్ట్ టైం ఇరవై వేలు చేస్తుంటే దాని సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం ఆరు వేలు ఇచ్చి పద్నాలుగు వేలు ఇవ్వలేదు. ఈ సంవత్సరం కూడా పద్నాలుగు వేలు సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ అంటే ఐదు వందల ఐదు వేలు మాత్రం ఇచ్చి దాంట్లో తొమ్మిది వేల రూపాయలు అంటే దాదాపు ఇరవై మూడు వేల రూపాయలు ప్రభుత్వం రైతులకి బాకీ ఉంది. ఈ రైతులకి ఇప్పుడు ఇస్తేనే రైతులకు ఉపయోగం, పంట పండినప్పుడు డబ్బులు వస్తే ఉపయోగం ఉంది కాబట్టి అటువంటి రైతులు అన్ని రకాలుగా నష్టపరుస్తుంది. అదేవిధంగా మాకు ఏప్రిల్ నెల ఏప్రిల్ నెలలో విపరీతంగా వడగాల్పు వానలు వచ్చేసి అకాల వర్షాలు వచ్చేసి వరి పంట.